రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే చాలు, రెండు నిమిషాల్లోనే మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి వేప చెట్టు దగ్గర ఇది తప్పనిసరిగా అండి పడేసుకుని మీ జీవితాన్ని మార్చుకోండి. ముఖ్యంగా వేప చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. వేప చెట్టు ఏంటంటే కనుక దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక చెప్పాలంటే మన జీవితంలో కష్టాలు ఉన్నప్పుడండి కొద్దిసేపు మనం వెళ్ళి వేప చెట్టు దగ్గర కూర్చుంటే మనకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే కనుక మన కష్టమంతా కూడా పోయింది అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే వేప చెట్టుకు అంత శక్తి ఉంటుందన్నమాట. వేప చెట్టు దేవతా వృక్షమే కాదు, వేప చెట్టు ఏంటంటే కనుక మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందండి. అందుకే వేప చెట్టుని చాలా చోట్ల ఏంటంటే కనుక దేవతల రూపంగా భావించి అక్కడ ఏంటంటే పూజలు చేస్తూ ఉంటారు. కొన్ని దగ్గర మనం చూసుకున్నట్టయితే వేప చెట్టు దగ్గర పూజలు చేయటం ఇలాంటివి మనం గమనిస్తూ ఉంటాం కదా. అందుకే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. మీరు కూడా ఏంటంటే కనుక ఆదివారం రోజు, ముఖ్యంగా నార్మల్ డేస్ కంటే కూడా ఆదివారం రోజు అండి, అంటే ఆదివారం కావచ్చు, తిదివార నక్షత్రం కావచ్చు, ఇలా కలిసి వచ్చినప్పుడు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర కొన్ని పనులు చేసుకోవటం వల్ల, కొన్ని పరిహారాలను ఆచరించటం వల్ల మనకు మంచి జరుగుతుంది. మన జీవితం పూర్తిగా మారిపోయి మనం ఏదైతే కోరుకుంటామో అది జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. కొంతమంది లైఫ్లో ఏంటంటే ఏదైనా కోరుకుంటే అది అవ్వనే అవ్వదు, అది జరగనే జరగదు, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు అసలు మా కోరికలు తీరవు, మాకెందుకు ఇలా ఇబ్బంది కలుగుతుందని బాధపడతారు. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక కోరికల్ని తీర్చుకోవటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఇంకా మీ కోరిక ఏదైనా సరేనండి తప్పకుండా తీరుతుందన్నమాట. అసలు ఆదివారం ఎలాంటి నియమాలను ఆచరించాలి, వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఆదివారం మనము ఈ పరిహారం చేసేటప్పుడు నియమాలంటూ ఏమీ లేదండి. మీరు ఒంటి స్నానం చేసుకుని కూడా చేసుకోవచ్చు, నార్మల్గా ఉదయం పూట కూడా చేసుకోవచ్చు, సాయంత్రం పూట కూడా చేయొచ్చు అనమాట. ఏదైనా సరే పర్వాలేదు, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది. మీకు దగ్గరలో వేప చెట్టు ఉందనుకోండి, అక్కడికి వెళ్ళండి. అంటే వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో నుంచి ఏంటంటే కనుక ముఖ్యంగా ఒంటి స్నానం చేసుకోండి, అలా చేసేసుకుని వెళ్ళండి. ఇప్పుడు మన కోరికలు అంటే కనుక కోరికలు చాలా ఉంటాయండి. మన కోరిక ఏదైనా కావచ్చు. కొన్ని కొన్నిసార్లు మన జీవితమే బాగుండదండి. మన జీవితంలో ఏంటంటే కనుక నష్టాలు, కష్టాలు, అంటే బాధలు ఇలాంటివి మనం పడుతూ ఉంటాం, ఇలాంటివి మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటికి రావటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మనకు పనిచేస్తుందన్నమాట. ఖచ్చితంగా ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చే పరిహారం అని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఆదివారం రోజున ఇలా ఏంటంటే కనుక పరిహారం అనేది చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. కానీ ఎవరికి చెప్పుకోకండి, ఇలా చేసుకున్నామండి, ఇలా చేసుకుంటే మా జీవితం మారింది, మాకు మంచి జరిగిందని. నిజంగా మారుతుందండి అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మారుతుందండి. మీకు ఏంటంటే మనసు బాగాలేదు, ఏదో తెలియని బాధలండి, మాకు చాలా కష్టాలు ఉన్నాయనుకోండి, ఆదివారం పూట ఏంటంటే కనుక మీరు ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, కాసేపు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చోండి. అలా వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో నుంచి ఏంటంటే కనుక ఒక రెండు లవంగాలను తీసుకుని వెళ్ళండి. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం. లవంగాలు ఏంటంటే కనుక ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి వీటికి కూడా ఏంటంటే కనుక మన యొక్క బాధని తీసేసే అంత శక్తి ఉంటుందండి లవంగాలకు. చెప్పాలంటే లవంగాలు మన కష్టాన్ని దూరం చేస్తే, మనకు రుణబాధ ఉంటే వాటిని కూడా తొలగిస్తాయి. మన కోరికలు ఏవైనా ఉంటే వాటిని కూడా తీర్చడానికి లవంగాలు ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే రెండు లవంగాలను తీసుకెళ్ళండి. ముందుగా ఏంటంటే రెండు చేతులతో వేప చెట్టుని తాకండి. తాకి ఒక పది నిమిషాలు కూర్చోండి. కూర్చొని ఏంటంటే కనుక కొంచెం ఆలోచన పక్కన పెట్టేసి అక్కడ కూర్చొని ఏంటో నా జీవితం ఇలా అయిపోయింది, నేను ఎవ్వరికి ఏ పాపం చేయలే కానీ అయినా నా జీవితం ఇలా అయిపోయింది అన్నట్టుగా మీరేంటంటే కనుక ఒక అంటే ఒక వ్యక్తి ముందుంటే మనం ఎలా చెప్పుకుంటాం మన సమస్యలు మనకు తెలిసిన వాళ్ళు, అలా వేప చెట్టుతో ఏంటంటే కనుక మీ మనసుతో మాట్లాడండి. ఖచ్చితంగా వేప చెట్టు అంటే వింటుంది, మీరు చెప్పేవన్నీ కూడా తీసేసుకుంటుంది, మీకు ఆనందాన్ని ఇస్తుంది, మీ నుంచి చెడుని దూరం చేస్తుంది. అలా ఒక పది నిమిషాలు కూర్చొని మీ బాధనంతా కూడా దూరం చేసుకుని మీ బరువుని దించుకుని ఆ తర్వాత ఈ రెండు లవంగాలు మీరు తీసుకెళ్లారు కదండి, అవి చేతిలో పట్టుకోండి. పట్టుకొని ఏంటంటే కనుక కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకోండి. ఏ కోరికైనా పర్వాలేదండి, ఈ కోరిక కోరుకోండి ఆ కోరిక కోరుకోండి అంటూ ఏమీ లేదు. ఏ కోరికైనా పర్వాలేదు, ఒక కోరిక కోరుకోండి. అలా కోరికలు కోరుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ లవంగాలు చేతిలో పట్టుకొని ఇంకా మీరు ఆ వేప చెట్టు దగ్గర పెట్టేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి, సరిపోతుంది. ఖచ్చితంగా కోరిక తీరుతుంది. మన కోరిక తీరటం, మనం కుబేరులాగా మారటం, అలానే కాకుండా మన జీవితం అనేది మారిపోవటం, మన బరువు దిగిపోవటం, మన భారం అనేది మన నుంచి దూరం అయిపోవటం, ఇదంతా కూడా ఏంటంటే కనుక మన కళ్ళతో మనం చూడగలుగుతాం. మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందండి. అందుకే ఆదివారం ఈ పరిహారం చెయ్యండి. ఒకసారి చేస్తే రెండోసారి మీరే చేసుకుంటారండి, ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదనమాట. లేదు ఒకసారి చేశామండి బాగానే ఉందండి, మాకేం పెద్దగా ఇబ్బంది అనిపించలేదు, బాధలు కూడా ఏం రాలేదు, మాకు బాగుందండి అనుకుని మీరేంటంటే కనుక రెండోసారి ఆటోమేటిక్గా చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇది మీకు చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీనివల్ల మీకు జరిగే అద్భుతాలు మాత్రం అంతా ఇంత కాదని చెప్పొచ్చండి. మీరు అస్సలు కూడా ఏంటంటే కనుక ఎక్స్పెక్ట్ చేయలేరు, అన్ని ఫలితాలు వస్తాయండి, అంత చక్కగా ఉంటుందన్నమాట. అంత మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా అండి ఇలా ఏంటంటే కనుక చేసేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత రేపు ఆదివారం కదా, రాత్రి పడుకునేటప్పుడు అండి ఒక రూపాయి బిళ్ళను తీసుకుని దీన్ని దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీకుండే కొన్ని బాధలు అనేవి తొలగిపోతాయి అనమాట. అలానే కాకుండా మీకు మంచి కూడా జరుగుతుందన్నమాట. ఇప్పుడే చెప్పారు కదండి, వేప చెట్టు దగ్గర కూర్చుంటే అన్ని పోతాయి కష్టాలంటే కనుక కొంతమంది వెళతారు, కొంతమంది వెళ్ళరు కదా. అలా వెళ్ళని వాళ్ళు ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళను తీసుకుని పరిహారం చేయండి. ఒక రూపాయితో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందండి. ఒక రూపాయి లేకపోతే మన జీవితమే లేదని చెప్పొచ్చు. ఆ రూపాయితోనే మన జీవితం నడుస్తుంది, ఆ రూపాయితోనే లైఫ్లో మనం ముందుకు వెళతాం, ఆ రూపాయితోనే మన లైఫ్ అనేది సెట్ అవుతుంది కదా. వందలో రూపాయి తగ్గిన తగ్గినట్టే, లక్షల్లో రూపాయి తగ్గిన తగ్గినట్టే, పది రూపాయల రూపాయి తగ్గిన తగ్గినట్టే. కాబట్టి రూపాయికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఆ రూపాయి ఉంటేనే అండి బంధువులు, బంధాలు, బంధుత్వం ఇవంతా కూడా జరుగుతుంది. అదే రూపాయి లేదనుకోండి మన దగ్గర మనని పట్టించుకునే వాళ్ళు ఉండరు, మనని ఎవరు పిలిచే వాళ్ళు ఉండరు, అసలు మనని కేర్ చేసేవారు కూడా ఉండరు అనమాట. రూపాయికి జీవితానికి దగ్గర సంబంధం ఉంటుంది, రూపాయితోనే జీవితం ముడిపడి ఉంటుంది. ఆ రూపాయే మన జీవితాన్ని మారుస్తుంది. మనం ఏంటంటే కనుక రూపాయే కదా అనుకుంటాం, కానీ ఆ రూపాయే మనని ముందుకు తీసుకెళ్తుందనమాట. అందుకే ఒక్క రూపాయిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. రూపాయి కదా అని ఇలా తేలికగా తీసి పడేయకూడదండి. డబ్బు అంటే లక్ష్మీదేవి రూపం. ఆ రూపాయి అమ్మవారి రూపంగా అంటే కొలుస్తారండి. కాబట్టి ఆ రూపం అమ్మవారి యొక్క స్వరూపం అన్నమాట ఆ రూపాయి బిళ్ళ. కాబట్టి రూపాయి బిళ్ళతో డబ్బు పరిహారాలు చేసుకున్నా, మిగతా పరిహారాలు ఏవి చేసుకున్నా కానీ మీకు బాగా అంటే బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోతాయి అని చెప్పొచ్చు. ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. రాత్రి పడుకునేటప్పుడు మీరు ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళని తీసుకుని మీ మనసులో మీకు బాధలు ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి. మనం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాం. మనకుండే అంటే కొన్ని రకాల కష్టాలండి ఎలా తొలగించుకోవాలని మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. ఎవరికి చెప్పుకోలేము. ఎందుకంటే నలుగురికి చెప్పామనుకోండి నవ్వుల పాలవుతాం. ఎవరికి చెప్పకుండా మనలో దాచుకున్నామనుకోండి మనకంతా కూడా ఇంకా బరువు అనేది పెరిగిపోతూ ఉంటుంది. బరువు అనేది తగ్గనే తగ్గదు కదా. అలా కాకుండా ఏంటంటే కనుక ఒక రూపాయిని తీసుకోండి. తీసేసుకుని ఆ రూపాయికి మీ బాధ మీ కష్టం చెప్పుకోండి. చెప్పుకొని రాత్రి పడుకునేటప్పుడు ఆ రూపాయిని తీసుకుని దిండు కింద పెట్టుకుని పడుకోండి. తెల్లవారి లేచిన తర్వాత ఆ రూపాయి ఉంటుంది కదా, ఎవరికైనా సరే దానం చెయ్యండి. ఇలా మీరు ఒక వారమే చేసుకోండి, రెండు వారాలే చేయండి అని కాదు, ఎన్ని వారాలైనా సరే చెయ్యొచ్చు, ఎన్నిసార్లైనా సరే పరిహారం చేసుకోవచ్చు అనమాట. అలా చేయటం వల్ల ఏంటంటేనండి తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే షాక్ అయిపోతారని చెప్పొచ్చు. రూపాయి బిళ్ళతో రాత్రి పడుకునేటప్పుడు పరిహారం చేసి పడుకొని తెల్లవారిన తర్వాత మనం ఆ రూపాయి బిళ్ళని దానం చేసి ఏంటంటే కనుక మనం చూసుకుంటే అబ్బా ఎంత హాయిగా ఉందండి, నిజంగా అండి ఎంత మంచి ఫలితం వచ్చిందండి, మాకు తెలియకుండానే మా కష్టం మా నుంచి దూరం అయిపోయిందండి అనుకుంటారు. అది ధనపరంగా కూడా మీరు అంటే చేసుకోవచ్చు. డబ్బు లేక నరకం చూసేవారు, ధనద్వారాలు మూసుకుపోయి బాధపడేవారు, ధన ద్వారాలు తెచ్చుకోవట్లేదని ఇబ్బంది పడేవాళ్ళు కూడా రూపాయి బిళ్ళని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని ధన ద్వారాలను తెరవమని అంటే ఆ ధనదేవతను అడిగి ఆ తర్వాత ఆ రూపాయి బిళ్ళను దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత రూపాయిని దానం చేస్తే రూపాయికి పది రూపాయలు మన సొంతం అవుతాయి. మన ధన ద్వారాలు తెచ్చుకుంటే మనకు ఐశ్వర్యం కూడా కలుగుతుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట అండి. కాబట్టి రేపు ఆదివారం రోజున ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలను అంటే ఆచరించుకుంటూ చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా సూర్య నమస్కారం చేయటం, సూర్యుడికి నీళ్ళ నాగ్యం ఇవ్వటం, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక సూర్యనారాయణ స్వామిని పూజించటం, ఇలాంటివి కూడా చేసుకుంటే జీవితంలో ఎన్నో కష్టాలు బాధల నుంచి మనం బయటపడతాం. అలానే కాకుండా మనకన్నీ కూడా మంచి రోజులు ఇంకా ప్రారంభమవుతాయి. అద్భుతమైన రిజల్ట్ని మనం చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీకుండే కష్టాలు కావచ్చు, బాధల్ని కావచ్చు పోగొట్టుకోండి. ఇంకా తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి, మన జీవితాన్ని మారుస్తాయి, ఎనలేని సంపదను కూడా మన సొంతం చేస్తాయని చెప్పొచ్చు. రూపాయితో పరిహారం చేస్తే డబ్బు వస్తుంది, లవంగాలతో పరిహారం చేస్తే కష్టం పోతుంది, వేప చెట్టు కింద కూర్చుంటే భారం దిగిపోతుంది. చూడండి ఎంత చక్కగా మనకు ఫలితాలు అనేవి వస్తాయో కదా. కాబట్టి ఏంటంటే ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక చిన్న పరిహారం ఆవాలతో అనమాట. ఏంటంటే గనక ఇలా ఆదివారం రోజున ఏంటంటే కనుక సాయంత్రం ఆరేటి సమయాలలో గుర్తుపెట్టుకోండి. ఆరేటి సమయంలో ఏంటంటే కనుక ఆవాలు మన ఇళ్ళల్లో ఉంటాయి కదా, మనకు దిష్టి కొడుతూ ఉంటుంది, గాలిలాగా సోకింది, ఇలాంటివి చిన్న చిన్న సమస్యలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవేంటంటే కనుక అలా వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి, ఎవరికైనా సరే అంటే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి యంత్రం వేయించుకుంటాం, మంత్రం వేయించుకుంటాం, అయినప్పుడు కూడా తగ్గదు. మనకు తెలియకుండానే ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది కలిగినప్పుడు మనం రోడ్ల మీద కూడా చూడకుండా ఏదేదో దాడుతూ ఉంటాం, తొక్కుతూ ఉంటాం కదా. అంటే ఇలా చేసినప్పుడు కూడా ఎవరైనా ఎదురొచ్చినా కానీ మనకి ఏంటంటే కనుక ఇలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈరోజు ముఖ్యంగా మీరు ఇలా ఆవాలతో పరిహారం చేసుకుంటే అవన్నీ కూడా పోతాయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలు శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఆవాలతో చేసుకునే పరిహారాలు ఏంటంటే కనుక బ్లాక్ మ్యాజిక్ని సైతం పోగొడతాయండి. అంత ఏంటంటే కనుక ఆవాలకు శక్తి అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఏంటంటే ఒక స్పూన్ ఆవాలు చాలండి, ఎక్కువగా అవసరం లేదనమాట. మన మీద ఎవరైనా ఏదైనా చేయించినా మనం ఏంటంటే కనుక ఎక్కువగా ఆలోచనలు పడిపోతున్నాం, డిప్రెషన్లో పడిపోతున్నాము, పని మీద ఇంట్రెస్ట్ రావట్లేదు, అసలు పని చేసుకుందామన్న ధ్యాస అనేది రావట్లేదండి అన్నట్టుగా కొంతమంది బాధపడిపోతూ ఉంటారండి. కొంతమంది ఏంటంటే బాగానే ఉంటారండి, కొంతమంది ఇంకా ఎదుగుతున్నారనుకోండి, మన శత్రువులు కావచ్చు, మన పక్కనున్న వాళ్ళే మన మీద కుళ్ళుకోవటం, మనకు దిష్టి పెట్టడం, మనని ఇబ్బంది కలిగించటం, అలానే మనం సంపాదించుకోకుండా చేసుకోవటం, సంపాదన అంతా కూడా తగ్గిపోయేలాగా ఏడవటం మన మీద, ఇలాంటివి జరుగుతాయి. మంది ఏడుపు అనేది చాలా వరకు కూడా అండి భయంకరమైనది అనమాట. మంది ఏడుపు మన మీద ఉండకూడదు. అది ఉంటే మాత్రం మన సంపాదన అంతా కూడా హరించిపోతుందండి. ఎంత సంపాదించుకున్నా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుంది. ఈ రోజు వంద రూపాయలు సమా అంటే సంపాదిస్తే రేపన్న రోజు ఏంటంటే కనుక పది రూపాయలు కూడా సంపాదించని సిచ్యువేషన్లో ఉంటాం. ఈ మంది ఏడుపులు, మంది దిష్టి అంటే అందరూ కూడా చుట్టూ ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి మనతో నవ్వుకుంటూ ఉంటారు, మనతో బాగుంటారు. కానీ మనకు దిష్టి పెట్టడం, అందులో ఏంటంటే కనుక మనం క్షీణించిపోవటం, దానికి తగ్గట్టుగా ఏదైనా గాలి సోకటం, లేదంటే కనుక ఎవరైనా ఏదైనా చేయించటం, మనం బాగుపడితే చూడక ఓర్వలేక కొందరు ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలతో ఇలా రగిలిపోతూ ఉంటారనమాట. అలాంటి అన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే కనుక ఏకైక పరిహారం చాలా చాలా చిన్న పరిహారం అండి. ఒక్క స్పూన్ ఆవాలండి ఒక తెల్లని కాగితంలో పోసుకోండి. అలా పోసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ఏం చేయండి అంటే తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక తీసుకెళ్ళి వేప చెట్టు మొదట్లో చల్లేయండి. అంటే పొట్లం మీరు ఇలా కడతారు కదా, అంటే పొట్లం కట్టే కదండి మనం తిప్పుకుంటాము. ఇలా అలా తిప్పిన తర్వాత మీరు చెప్పుకోవాలి, తిప్పేటప్పుడు పదకొండు సార్లు ఎడమ చేతిలో పట్టుకొని కుడివైపుకు ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పిన తర్వాత ఏంటంటే కనుక ఆవాలను తీసుకెళ్ళి చెట్టు మొదట్లో పోసేటప్పుడు ఇక్కడితో ఇంకా మా ఏడుపంతా కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, ఈ గాలంతా కూడా దూరం అయిపోవాలి, ధూళి గాలి ఇవన్నీ కూడా మా నుంచి దూరం అయిపోవాలి, మాకు మంచి జరగాలి, రేపటి నుంచి మేము యాక్టివ్గా ఉండాలన్నట్టుగా మీరు సంకల్పం చెప్పుకొని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూడగలుగుతారు. ఇదేంటంటే కనుక తంత్రాలు యంత్రాల కంటే కూడా అధికంగా పవర్గా పనిచేసే పరిహారం. తప్పక ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం మన పెద్దవారండి ఇలా గాలి సోకినా లేదంటే కనుక తంత్రాలు మంత్రాలు అంటే సాధువులు ఉంటారు కదా, వాళ్ళు కూడా అండి, వాళ్ళ మీద కూడా ప్రయోగాలు జరిగినప్పుడు, వాళ్ళకు కూడా చెడు జరిగినప్పుడు, కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఈ ఆవాల పరిహారం అయితే చేసేవారు. ఆవాలే కదా, ఆవాలు కేవలం పోపుల్లో వాడుకోవాలి అన్నట్టుగా కాదండి, ఆవాలు పరిహార పరంగా కూడా ఉపయోగించుకుంటారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఆవాలతో ఈ విధంగా చేసుకుంటే మీరు డిప్రెషన్లోంచి బయటకు వస్తారు. కొంచెం ఏంటంటే కనుక కోపము, తెలియకుండానే ఏంటంటే కనుక ఆవేశం ఇలాంటివి వస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఆలోచనలు పడిపోతాము, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. మన మైండ్ సెట్ అనేది కొంచెం మారుతూ ఉంటుంది, ఇబ్బంది పెడుతూ ఉంటుంది, బాధను కలిగిస్తూ ఉంటుంది, దుఃఖం, దరిద్రం ఇవన్నీ కూడా ఒకటేసారి వస్తూ ఉంటాయి కదా. అలా ఎప్పుడు జరుగుతుందంటే కనుక మనకి ఏదైనా గాలి సోకినప్పుడు, చెడు జరిగినప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి కదా. అప్పుడు ఏంటంటే కనుక అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఇలా ఆదివారం చక్కగా మనకు అనుకూలిస్తుంది. కాబట్టి మీరు డైరెక్ట్గా కావాలంటే ఆవాలను ఎడమ చేతిలో ఒక స్పూన్ అని తీసుకుని తల చుట్టూ తిప్పి వాటిని బజార్లో పోయొచ్చు. అలా అని మనం తొక్కేటట్టు వేరే వాళ్ళు తొక్కేటట్టు కాదు, కొంచెం ఎవరికి హాని కలగకుండా కొంచెం దూరంగా పడేయండి. ఆవాలు మీలో ఉండే చేతబడిని సైతం ఏంటంటే కనుక తిప్పినప్పుడే తీసుకొచ్చుకుంటాయి అనమాట. అలా ఆవాలు ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి, పర్ఫెక్ట్ రిజల్ట్ని ఇస్తాయి. కాబట్టి రేపు ఆదివారం పూట తప్పక చేసేసుకుని ఫలితం అనేది పొందండి, ఇంకా మీకు తిరుగుండదనమాట.